Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి చాలా మంది చాలా రకాలుగా అంటున్నారు కదండి, ఒక కొడుకున్న వాళ్ళు గాజులు వేసుకోవాలి, ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళతో ముగ్గురు కొడుకున్న వాళ్ళతో డబ్బులు ఇప్పించుకొని గాజులు వేసుకోవాలి అంటున్నారు. మా సైడ్ కూడా అది సేమ్ అట్లనే అందరు అంటా ఉన్నారు. ఒకరేమో అవసరం లేదు, మూఢనమ్మకాలు అవంతా పట్టించుకోకూడదు అంటున్నారు. ఇంకా పెద్దవాళ్ళు వచ్చేసి అందరు వేసుకుంటున్నారు, మీరెందుకు వేసుకోవడం లేదని ఒకరు అంటారు. ఇంకెక్కడ చూసినా ఇదే ఉందండి. ఇప్పుడు ఒక్క కొడుకున్న వాళ్ళు వేసుకోవాలి, ఒక కొడుకున్న వాళ్ళు వేసుకోవాలి అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా అదే వస్తూ ఉంది, యూట్యూబ్లో అదే వస్తూ ఉంది. ఇంకా మన కొంతమంది లేదు, పెద్దవాళ్ళందరూ పండితులు కూడా లేదు, ఇవన్నీ మూఢనమ్మకాలు, వేసుకునే పని లేదు అని అంటున్నారు. కాకపోతే ఇంకా మా అమ్మ వాళ్ళు అందరు చెప్పడం వల్ల నేనైతే గాజులు తెచ్చుకున్నానండి. 5 రకాలు ఒక 5 మందితో ఇప్పించుకొని అయితే తెచ్చుకున్నాను. ఇంకా వాళ్ళు ఇచ్చిన అమౌంట్తో ఇంకా మిగిలినాయని చెప్పేసి సైడ్ గాజులు తెచ్చుకున్నాను వాళ్ళు ఇచ్చిన దాంతోనే. ఇంకా అందరు చెప్పింది విందాంలే, మా ఇంటి పక్కన వాళ్ళు అందరు తెచ్చుకున్నారని చెప్పేసి నేను కూడా తెచ్చుకున్నాను. ఇప్పుడు అవైతే మీకు చూపిస్తాను చూడండి. నువ్వు అక్కడే షాప్లో వేయమంటే వేయలేదండి, ఇంకా అందుకోసం అనేసి ఇంకా ఇలా అయితే హాఫ్ హాఫ్ డజన్ తెచ్చుకున్నాను అనమాట. 5 రకాలు. ఇంకా నా సైజు ఉన్నవి నేను తెచ్చుకున్నానండి. చాలామంది వస్తున్నారు మా సైడ్ అయితే మేము పోయినప్పుడు. ఇలా 5 రకాలు అయితే తెచ్చుకున్నాను. ఇంకా డబ్బులు మిగిలాయని చెప్పేసి ఇంకా సైడ్ గాజులు అయితే తెచ్చుకున్నాను. చూసారు కదా, మీ సైడ్ అలాగే అంటున్నారా ఒక కొడుకున్న వాళ్ళు వేసుకోవాలని? ఇంకా ఇలా 5 రకాలైతే తెచ్చుకున్నానండి. వేసుకుంటే తప్పేం లేదు కదా, ఇంకా మనం పెద్దలు చెప్పింది మనం వినాలి, ఇంకా మన అమ్మ వాళ్ళు చెప్పింది అందరు చెప్పింది అయితే వినాలి. ఇంకా అందరు చేస్తూ ఉంటే మనం చేయాలన్నమాట. ఇంకా అందుకోసం అనేసి ఇంకా గాజులు తెచ్చుకుంటే తప్పేం కాదు కదా, మంచివే మన ఆడవాళ్ళకి వచ్చేసి గాజులు వేసుకుంటే. ఇంకా అందుకోసం అనేసి అయితే తెచ్చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే వేసుకుంటాను. ఇవి మామూలుగా అయితే ఇంకా మిగిలాయని చెప్పి తెచ్చుకున్నానండి. ఇలా మూడు మూడు, ఇంకా ఎక్కువ డజన్ డజన్ అంటే ఎక్కువ అయిపోతాయి కదా చేతికి, అందుకోసమే హాఫ్ హాఫ్ తెచ్చుకున్నాను. 5 కలర్స్ చిన్న సైజే తెచ్చుకున్నాను, ఎందుకంటే మనకి ముందుకు వస్తాయి కదా. sankranti వరకు పెట్టుకోవాలి అంటున్నారు. ఇంకా అది sankranti వరకు పెట్టుకొని ఇంకా తీసి పక్కన పెట్టే వాళ్ళు తీసి పెట్టచ్చు. ఈ చేతికి కూడా వేసుకుంటున్నానండి.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి gajulu అయితే వేసుకున్నాను. ఇంకా పెద్దలు చెప్పిన మాట వినాలి అన్నట్టు ఇంకా పెద్దలు చెప్పింది అయితే వినేసాను. మా అమ్మ ఫోన్ చేసి ఒకటే వేయించుకో వేయించుకో అంటా ఉంది. ఇంకా అందుకోసం అనేసి ఇంకా పక్కన మా అత్త కానీ ఇంకా అందరు వేయించుకొని వేయించుకొని పక్కన వాళ్ళు కూడా ఇప్పించుకొని పోయినారని చెప్పేసి ఇంకా మీరు వేయించుకొచ్చుకోండి అని చెప్పారు. ఇంకా నేను మా వదిన అయితే వెళ్ళి తెచ్చుకున్నాము. తెచ్చుకొని అయితే వేసుకున్నాము. ఇంకా మనం ఎప్పుడు సింగిల్గా అలా వేసుకుంటాం కదా, sankranti వరకు అయితే పెట్టుకోవాలి gajulu అయితే ఇలాగే. ఇంకే చాలా యూట్యూబ్లో అంతా ఉంది కదా, చాలా మంది. ఇది ఫ్రెండ్స్ మీరు కూడా ఎవరైనా చేయాలనుకుంటే మీ ఇష్టం అండి, చేసుకోండి. ఎవరి నమ్మకం వాళ్ళది. వేయించుకుంటే తప్పేం కాదు కదా. ఇప్పించుకొని వాళ్ళు ఎంత ఇస్తే అంత ఇప్పించుకొని అయితే వేయించుకోండి. వేయించుకోవాలనుకునే వాళ్ళు ఒక ఐదుగురితో, ఇద్దరు కొడుకులున్నా ముగ్గురు కొడుకులున్నా ఇంకంతే, పెద్దలు చెప్పింది వినాలి కాబట్టి ఇష్టం ఉన్న వాళ్ళు వేయించుకోండి. ఇంకా నేనైతే వేయించుకున్నాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో ఎప్పుడు పెడతామో తెలియదండి, కానీ అమావాస్య లోపు అయితే వేయించుకోవాలంట. నేను అందుకోసం అనేసి ఇంకా అమావాస్య లోపు అయితే వేయించేసుకున్నాను. మీరు కూడా ఎవరైనా వేయించుకోవాలనుకుంటే అమావాస్య లోపే, అంతే అండి. నేనైతే ఫస్ట్ టైం ఈ విధంగా అయినా ఎక్కువ వేసుకున్నాను, లేకుంటే ఎప్పుడు సింగిల్గానే వేసుకుంటాను. ఇంకా sankranti పండగ వరకు ఇలాగే పెట్టుకోవాలంట. చూద్దాం, పెట్టుకుంటాను ఇంకా ఇలాగే. sankranti పండగ రోజు తీసి పెట్టాలంట. ఇంకా ఆ రోజు వరకు అయితే పెట్టుకుందాం. పెద్దలు చెప్పిన మాట వినేద్దాం. Thanks for watching. Bye.